నారాయణపేట జిల్లా ధన్వాడ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. 25 మంది విద్యార్థులకు కడుపు నొప్పి రావడంతో ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది వచ్చి చికిత్సలు చేశారు. మెను ప్రకారం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వెజిటేబుల్ కర్రీ అందించారు. అయితే విద్యార్థులకు ఈ భోజనం తిని కడుపు నొప్పి రావడంతో విద్యార్థులకు పాఠశాల వద్దే వైద్యం అందించారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్యం మెరుగ్గా ఉందని వైద్యులు తెలిపారు. నారాయణపేట జిల్లా ధన్వాడ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. 25 మంది విద్యార్థులకు కడుపు నొప్పి రావడంతో ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది వచ్చి చికిత్సలు చేశారు. మెను ప్రకారం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వెజిటేబుల్ కర్రీ అందించారు. అయితే విద్యార్థులకు ఈ భోజనం తిని కడుపు నొప్పి రావడంతో విద్యార్థులకు పాఠశాల వద్దే వైద్యం అందించారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్యం మెరుగ్గా ఉందని వైద్యులు తెలిపారు.